శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యం చెప్పుకుందాం. వైశాఖ మాస మహాత్మ్యంలోని పదిహేనవ అధ్యాయము వైశాఖ వ్రత మహిమ ఇప్పుడు మనం చెప్పుకుందాం. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహాత్మ్యమును వివరిస్తూ ఈ విధంగా చెప్తున్నాడు. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు, శృతదేవ మహాముని, వైశాఖ ధర్మములు సులభములు, అఖండ పుణ్యప్రదములు, విష్ణు ప్రీతికరములు, ధర్మాది పురుషార్థ సాధకములు. ఇట్టి ఉత్తమ ధర్మములు శాశ్వతములు, వేద నిరూపితములు కదా. ఇట్టి ఉత్తమ ధర్మములు లోకమున ఎందుకని ప్రసిద్ధములు కాలేదు? రాజస తామస ధర్మములు కష్టసాధ్యములు, అధిక ధన సాధ్యములు. అట్టి ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. కొందరు మాఘమాసమును మెచ్చుకుంటారు, కొందరు చాతుర్మాస్యములో ఉత్తమములు అని అంటారు. వ్యతిపాద వ్యతిపాతాది ధర్మములను మరికొందరు ప్రశంసిస్తారు. వీటిని వివరిస్తూ సరియగు వివేకమును కలిగించాలని కోరుతున్నాను అని అడిగాడు. అప్పుడు శృతదేవ మహాముని మహారాజుతో ఈ విధంగా చెప్తున్నాడు. మహారాజా, వైశాఖ ధర్మములు ఎందుకని ప్రసిద్ధములు కాలేదో, ఇతర ధర్మములు ఎందుకు ప్రసిద్ధి కలిగినో వివరిస్తాను, వినుము. లోకములోని జనులు చాలామంది ఐహిక భోగములను, పుత్ర పౌత్రాది సంపదలను కోరుకుంటారు. వారు రాజస తామస గుణ ప్రధానులు. ఇంతమందిలో ఎవరో ఒకరు ఏదో ఒక విధముగా స్వర్గము కావలెనని యజ్ఞాది సత్క్రియలను చేయుచున్నాడు. ఆ యజ్ఞాది క్రియలు కష్ట సాన్నిధ్యములైనను స్వర్గ వ్యామోహముతో వానిని అతి కష్టముపై చేయగోరుచున్నాడు. కానీ ఒక్కడైనను మోక్షమునకై ప్రయత్నించుటలేదు. చాలామంది జనులు క్షుద్ర ప్రయోజనములకై ఆశపడి అధిక కర్మలు చేయుచు కామ్య సాధనకై యత్నించుచున్నారు. కావున రాజస తామస ధర్మములు లోకమున ప్రసిద్ధములైనాయి. విష్ణు ప్రీతికరములగు సాత్విక ధర్మములు ప్రసిద్ధములు కాలేదు. సాత్విక కర్మలు నిష్కామ కర్మలు, కానీ ఐహికమును ఆముష్మికమును అగు సుఖమునిచ్చినవి. దేవమాయా మోహితులు, కర్మ పరతంత్రులు నగు మూఢులు ఈ విషయమును ఎరుగరు. ఆధిపత్యము ఉన్నత పదవి సిద్ధించినచో వాని మనోరథములన్నీ తీరినవి అనుకొనుచున్నారు. వ్యామోహనమే ప్రయోజనముగా కల కర్మలను చేసినచో సంపదలు క్షీణింపవు, వృద్ధి నొందుతాయి. ఆధిపత్య ప్రయోజనముతో వారి పురుషార్థ సాధన ఆగిపోతుంది. వైశాఖ ధర్మములు సాత్వికములు. అవి గూఢములుగా ఎవరికీ తెలియక ఉన్న కారణమును వినుము.
పూర్వము కాశీరాజు కీర్తిమంతుడు అనేవాడు కలడు. అతడు నృగమహారాజు కుమారుడు, ఇక్ష్వాకు వంశరాజులలో ఉత్తముడు, కీర్తిశాలి. అతడు ఇంద్రియములను జయించినవాడు, కోపమును ఎరుగనివాడు, బ్రహ్మజ్ఞాని. అతడు ఒకనాడు వేటాడుటకై అడవికి వెళ్ళాడు. వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతమునకు చేరాడు. అతడు వెళ్ళిన కాలము వైశాఖ మాసము. వశిష్ఠ మహర్షి శిష్యులు వైశాఖ మాస ధర్మములను ఆచరించుచుండిరి. కొందరు చలివేంద్రములను, మరికొందరు నీడనిచ్చే చెట్లను నాటడం, మరికొందరు దిగుడు బావులను ఏర్పాటు చేయుచుండిరి. బాటసారులకు చెట్ల నీడలయందు కూర్చోబెట్టి విసనకర్రలతో విసురుచుండిరి. చెరుకు గడలను, గంధములను, ఫలములను ఇచ్చుచుండిరి. మధ్యాహ్న కాలమున ఛత్రదానమును, సాయంకాలమున పానకమును, తాంబూలమును, కన్నులు చల్లబడుటకు కర్పూరమును ఇచ్చుచుండిరి. చెట్ల నీడలయందు, ఇంటి ముంగిళ్ళయందు, మండపములయందు ఇసుకను పరిచి కూర్చుండుటకు వీలుగా చేయుచుండిరి. చెట్ల కొమ్మలకు ఉయ్యాలలను కట్టుచుండిరి. రాజు వారిని చూసి ఇదేంటి అని ప్రశ్నించాడు. అప్పుడు వారు, వైశాఖ మాసమున చేయవలసిన ధర్మములివి. మానవులకు సర్వపురుషార్థములను కలిగించును. మా గురువుగారైన వశిష్ఠుల వారిచే ఆజ్ఞాపింపబడి మేము వీనిని చేయుచున్నాము అని పలికారు. అప్పుడు మహారాజు వారిని మరింత వివరించి చెప్పండి అని అడిగాడు. మేము ఈ పనులను గురువుల ఆజ్ఞను అనుసరించి చేయుచున్నాము. మీకు ఇంకా వివరములు కావలసినచో మా గురువులను అడగండి అని సమాధానమిచ్చారు. రాజు వారి మాటలను విని పవిత్రమగు వశిష్ఠుని ఆశ్రమమునకు వెళ్ళాడు. అలా వచ్చుచున్న రాజును అతని పరివారమును చూసి వశిష్ఠ మహర్షి సాదరముగా రాజును అతని పరివారమును అతిథి సత్కారములతో ఆదరించాడు. రాజు మహాముని ఇచ్చిన ఆతిథ్యమును స్వీకరించి నమస్కరించి సంతోషాశ్చర్యములతో ఇలా అడిగాడు. మహర్షి, మార్గమున మీ శిష్యులు బాటసారులకు చేయు అతిథి సత్కారములు ఉపచారములు నాకు మిక్కిలి ఆశ్చర్యమును కలిగించినవి. ఇలా ఎందులకు చేయుచున్నారు అని నేను వారిని అడిగి తిని. అప్పుడు వారు, మహారాజా, దీనిని వివరించే అవకాశము మాకు లేదు. మా గురువుల ఆజ్ఞను అనుసరించి శుభకరములగు వీనిని మేము చేయుచున్నాము. మీరు మా గురువుగారిని అడిగినచో వారు మీకు వివరిస్తారు అని అన్నారు.
నేను వేటాడి అలసిపోతిని, అతిథి సత్కారమును కోరు పరిస్థితిలో ఉంటిని. ఇట్టి స్థితిలో మీ శిష్యులు బాటసారులకు చేయు ఆతిథ్య సత్కారములు విస్మయమును కలిగించినవి. నీవు మునులందరిలో మొదటివాడవు, శ్రేష్ఠుడవు, సర్వధర్మములను ఎరిగినవాడవు. నేను మీకు శిష్యుడను, దయ ఉంచి నాకు ఈ విషయమును ఎరిగించండి అని ప్రార్థించాడు. వశిష్ఠ మహర్షి రాజునకు గల ధర్మ జిజ్ఞాసకు, వినయ విధేయతలకు సంతోషించాడు. అతడు మహారాజుతో, రాజా, నీ బుద్ధికి గల క్రమశిక్షణ మెచ్చదగినది. విష్ణు కథా ప్రసంగమునందు విష్ణు ప్రీతికరములగు ధర్మములను ఎరుగుటయందు ఆసక్తి కలుగుట సామాన్య విషయము కాదు. నీవడిగిన విషయమును వివరిస్తాను, వినుము. వైశాఖ మాస వ్రత ధర్మ విషయములను విన్నచో సర్వపాపములు నశిస్తాయి. ఇతర ధర్మముల కంటే వైశాఖ ధర్మములు మిక్కిలి ఉత్తమములు. వైశాఖ మాసమున బహిస్నానము చేసినవారు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైనవారు. అన్ని ధర్మములను ఆచరించి స్నానదానార్చనములను ఎన్ని చేసినను వైశాఖ మాస ధర్మములను ఆచరింపనిచో అట్టి వారికి శ్రీహరి దూరంగా ఉంటాడు. అనగా వారు శ్రీహరికి ప్రియులు కారు అని భావము. వైశాఖ మాసమున స్నానదానములు పూజాధికములు మానినవారు ఎంత గొప్ప కులమున జన్మించిన వారైనను కర్మను అనుసరించి మిక్కిలి నీచ జన్మ కలవారు అని ఎరుగుము. వైశాఖ మాస వ్రతధర్మములను ఆచరించి శ్రీహరిని పూజించినచో శ్రీహరి సంతసించి వారి కోరికలను తీర్చి రక్షిస్తాడు. శ్రీపతి జగన్నాథుడు అగు శ్రీ మహావిష్ణువు సర్వపాపములను నశింపచేయువాడు సుమా. వ్యయ ప్రయాసలు కల వ్రతముల చేతను, ధర్మ సూక్ష్మముల చేతను, ధనముల చేతను శ్రీహరి సంతసింపడు. భక్తిపూర్వకముగా ఆరాధింపబడిన శ్రీహరి భక్తిపూర్వకమైన స్వల్ప పూజకైనను స్వల్ప కర్మకైనను సంతోషిస్తాడు. భక్తి లేని కర్మ ఎంత పెద్దదైనను అతడు సంతోషించడు. అధిక కర్మకు అధిక ఫలము, స్వల్ప కర్మకు స్వల్ప ఫలము అని శ్రీహరి లెక్కించడు. భక్తి అధికమైనచో స్వల్పకర్మకైనను అధిక ఫలమునిస్తాడు. భక్తి లేని కర్మ ఎంత అధికమైనను ఫలితముండదు. కర్మ మార్గమును దాని ఫలమును నిర్ణయించుట చాలా కష్టము సుమా. వైశాఖ మాస వ్రతధర్మములు స్వల్పములైన వ్యయ ప్రయాసలతో చేయబడినను భక్తిపూర్ణములైనచో శ్రీహరికి మిక్కిలి సంతోషమును కలిగించును. కావున మహారాజా, నీవు కూడా వైశాఖ మాస ధర్మములను ఎక్కువ తక్కువ అని ఆలోచింపక భక్తిపూర్ణముగా ఆచరింపుము. నీ దేశ ప్రజల చేత కూడా చేయింపుము. వారికి కూడా శుభములు కలుగుతాయి.
వైశాఖ ధర్మములు ఆచరింపని నీచుణ్ణి అతడెవ్వరైనను తీవ్రముగా శిక్షింపుము అని వశిష్ఠ మహర్షి శాస్త్రోక్తములగు శుభకరములగు వైశాఖ మాస వ్రతధర్మములను వాని అంతరార్థమును మహారాజునకు విశదపరచెను. రాజు మహర్షికి నమస్కరించి తన రాజ్యమునకు వెళ్ళిపోయెను. ఆ రాజు వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలను పాటించాడు. వైశాఖ ధర్మములను పాటిస్తూ శ్రీ మహావిష్ణువును మిక్కిలి భక్తితో సేవించుచుండెను. ఏనుగుపై భేరీవాద్యము నుంచి దానిని మ్రోగించి భటులచే గ్రామ గ్రామమున, ప్రజలారా వినండి, ఎనిమిది సంవత్సరముల వయస్సు దాటిన వారు, ఎనభై సంవత్సరముల లోపువారు ప్రాతకాలమున స్నానము చేసి వైశాఖ మాసమున వైశాఖ మాస వ్రత ధర్మమును ఆచరింపవలెను. అలా ఆచరింపని వారిని దండించి వధింతును లేదా దేశము నుండి బహిష్కరిస్తాను అని చాటించాడు. వైశాఖ వ్రతమును ఆచరింపని వారు తండ్రి అయినను పుత్రుడైనను భార్య అయినను ఆత్మబంధువైనను తీవ్ర దండనకు అర్హులే అని ప్రకటించెను. వైశాఖమున ప్రాతకాల స్నానము చేసి సద్బ్రాహ్మణులకు జలము మున్నగు వానిని యథాశక్తిగా దానము చేయవలెను. చలివేంద్రములు మున్నగు వానిని ఏర్పాటు చేయవలెను అని వైశాఖ ధర్మములను పాటింపని వారిని తెలుసుకొనుటకై ధర్మవక్తను కూడా నియమించెను. వైశాఖ వ్రతమును పాటింపని వారిని శిక్షించుటకై ఐదు గ్రామములకు ఒక ధర్మాధికారిని నియమించెను. వాని అధీనమున పది మంది అశ్వికులను ఉంచెను. ఈ విధంగా ఆ మహారాజు ఆజ్ఞచే అతని దేశములో వైశాఖమాస వ్రతము సుస్థిరమయ్యెను. ఈ రాజు ప్రారంభించిన నాటిన వైశాఖ ధర్మవృక్షము సుస్థిరమయ్యెను. ఆ రాజు రాజ్యమున మరణించిన స్త్రీలు, బాలురు, పురుషులు అందరూ ఇహలోక సుఖములనందిన వారై విష్ణులోకమును చేరుచుండిరి. వైశాఖ మాసమున ఏ కారణముచే ప్రాతకాల స్నానము చేసినను పాప విముక్తులై శ్రీహరిలోకమును చేరుచుండిరి. ఇలా ఆ రాజ్యము దేశములోని ప్రజలందరూ వైశాఖ మహాత్మ్యమున శ్రీహరిలోకమునకు పోవుటచే యమధర్మ రాజ్యమునకు నరకమునకు పోవువారు ఎవ్వరూ లేకపోయిరి. ప్రతి ప్రాణి లోగడ చేసిన పాపములన్నింటినీ చిత్రగుప్తుడు రాసినను వైశాఖ స్నానము చేసినచో వచ్చే పుణ్యము వలన ఆ పాపములనన్నింటినీ చిత్రగుప్తుడే కొట్టివేయవలసి వచ్చెను. ఈ విధంగా చిత్రగుప్తునికి జనుల పాపములను వ్రాయుట కొట్టివేయుట జరిగి అతడు ఊరుకుండవలసి వచ్చెను. ఏ పనులు చేసిన వారైనను వారు నరకమునకు పోవలసిన వారైనను వైశాఖ స్నాన మహిమచే విష్ణులోకమునకు పోవుటచే నరకలోకములన్నీయు వచ్చేవారు లేక శూన్యములై ఉండెను. అంతేకాదు, స్వర్గలోకమునకై యజ్ఞయాగాదులను ఎవ్వరూ చేయక వైశాఖ మాస వ్రతములను ధర్మములను ఆచరించుచుండుటచే వారు కూడా విష్ణులోకమును చేరుటచే స్వర్గలోకములు శూన్యములై ఉండెను. ఈ విధంగా యమధర్మరాజు లోకము, నరకము, ఇంద్రుని దేవలోకము, స్వర్గము వచ్చేవారెవ్వరూ లేక శూన్యములై ఉండెను. శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యములోని పదిహేనవ అధ్యాయం సంపూర్ణం. దేవాధిదేవుడైన శ్రీ మహావిష్ణువు యొక్క కృపాకటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ.